నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ శర్మ. ఈరోజు మనం మార్గశిర మాసం గురించి తెలుసుకుందాము. భగవద్గీత పదవ అధ్యాయమైనటువంటి విభూతి యోగం ముప్పై ఐదవ శ్లోకంలో సాక్షాత్తు గీతాకారుడైనటువంటి శ్రీకృష్ణుడు మాసానాం మార్గశీర్షోహం అంటాడు. భగవద్గీత జన్మించినటువంటి పవిత్రమైనటువంటి మాసము మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసమే అన్ని మార్గాలలోకి ఉత్తమమైనటువంటి మాసంగా కొనియాడబడుతోంది. ఎందుకంటే ఈ మాసంలోనే వ్యవసాయ క్షేత్రం నుంచి ధాన్యం ఇంటికి చేరి సగటు రైతులు ఆనందంగా ఉంటారు కాబట్టి ఈ మార్గశిర మాసం ఉత్తమంగా కొనియాడబడుతోంది. అలాగే ఈ మాసంలోనే భగవద్గీత జన్మించినటువంటి గీతా జయంతి ఏకాదశి రోజు వస్తుంది. ఆ ఏకాదశినే మోక్షద ఏకాదశి అని కూడా పిలవడం మనం గమనించవచ్చు. ఈ మాసంలో అంటే మార్గశిర మాసంలో పగలు తక్కువ కాలంగాను అంటే పదకొండు గంటలు మాత్రమే, రాత్రిలు ఎక్కువ కాలంగాను అంటే పదమూడు గంటలతోటి ఉంటూ పగలు తక్కువగా రాత్రులు ఎక్కువగా ఉంటూ హేమంత ఋతువులోని మొదటి మాసంగా మార్గశిర మాసము వ్యవహారంలో ఉంది. హేమంత ఋతువు అంటూనే హిమము కురుస్తూ ఉన్నటువంటి మాసం, అనగా మంచు కురిసేటటువంటి కాలం ఇది. అందుకే సూర్యోదయమైనప్పటికీ కూడా ఇంకా చలి వణికిస్తూ ఉండేటటువంటి సందర్భాలు మనం అనేకం గమనిస్తూ ఉంటాం. ఈ మార్గశిర మాసంలో పున్నమి రోజు మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఈ మాసానికి మార్గశిర మాసం అని వ్యవహారము. ఇది చాంద్రమానాన్ని అనుసరించి మార్గశిర మాసం అయితే ఇదే నెలలో అనగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహారు నుంచి ధనుర్మాసం అని కూడా వ్యవహరింపబడుతుంది. అనగా సూర్యుడు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశిస్తాడు. ఏ రాశిలోకి ప్రవేశిస్తే సౌరమానం ప్రకారం ఆ రాశి పేరుతోటి ఆ నెలను పిలువబడుతుంది. కాబట్టి ఈ పదహారవ తేదీ సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి దీనిని ధనుర్మాసమని వ్యవహరించడం జరుగుతుంది. ఈ ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతం చేస్తూ విష్ణువును పూజించడం అనేది చాలా శ్రేష్టమైనటువంటి ఆనవాయితీ. సూర్యుడు ధనుర్రాశిలో ఉండగా విష్ణువును మేల్కొల్పి ధనుర్మాస వ్రతం చేయాలని చెప్పేసి పురాణాలు వల్లిస్తున్నాయి.
ఈ ధనుర్మాసంలోనే మార్గళీ వ్రతం అనే పేరుతోటి గోదాదేవి అంటే ఆండాల్ రోజుకొక పాశురం చొప్పున ఈ ధనుర్మాసం ముప్పై రోజులు ముప్పై పాశురాలతో విష్ణువును కీర్తిస్తుంది. అలాగే ఈ మాసం విష్ణువుకు ప్రీతికరం కాబట్టి విష్ణు సహస్రనామ అవళి పారాయణం కూడా అత్యంత శ్రేష్టమైనటువంటిదిగా వ్యవహరింపబడుతోంది. ఈ మార్గశిర మాసం బహుళ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా అత్యంత పవిత్రమైనటువంటి పర్వదినంగా భారతదేశంలో అనూచానంగా నిర్వహించబడుతున్నటువంటి సాంప్రదాయము. ఈ వైకుంఠ ఏకాదశి విష్ణు ఆలయాలన్నిటిలో కూడా ఉత్తర ద్వారం ద్వారా భగవద్ దర్శనం జరుగుతుంది. చాలా పుణ్యప్రదం, శ్రేష్టదాయకం, క్షేమదాయకం, ముక్తిదాయకం కాబట్టి ఇది వైకుంఠ ఏకాదశిగా వ్యవహరింపబడుతోంది. సంవత్సరంలో ఉత్తరాయణానికి సౌరశక్తి మారేటటువంటి కాలం కాబట్టి ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనది. ఈ ఏకాదశి రోజు విష్ణు ఆరాధన, విష్ణు సహస్రనామావళి పారాయణము చాలా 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 ముక్తిదాయకము. అలాగే ఏకాదశి ఉపవసించడము అనేది కూడా అత్యంత మోక్షదాయకమని భారతీయ సాంప్రదాయంలోని ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ప్రత్యేకించి తిరుమల దేవాలయంలో కూడా ఈ ధనుర్మాసంలో సుప్రభాత సేవకు బదులుగా పాశుర పారాయణం అనేది జరగడం కూడా దేవాలయంలో ఆనవాయితీగా వస్తుంది. ఇది మార్గశిర మాసం యొక్క విశిష్టత, ప్రత్యేకత. నా ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు ఇచ్చేటటువంటి లైక్ల ద్వారా ఎక్కువ మంది ప్రజల్లోకి పోయేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వీడియోలను చూసి చక్కగా అర్థం చేసుకొని ఆచరించి అవగాహనతో హైందవ సాంప్రదాయాల్ని, సంస్కృతిని కాపాడుతూ లైకులు ఇవ్వవలసిందిగా కోరుతూ సెలవు.